మనసే మంత్రం. మనకున్న జ్ఞానేంద్రియాలు 5, కర్మేంద్రియాలు 5 కదా. ఈ 10 ఇంద్రియాలతో పాటు భగవంతుడు మనకు ప్రసాదించిన మరో ఇంద్రియం మనసు. ఇది కంటికి కనపడకుండానే అనేక ఇంద్రజాల మహేంద్రజాలాలను అనుభూతిలోనికి తెస్తుంది. సాక్షాత్తు పరమశివుడినే ద్వంద్వ యుద్ధంలో జయించి పాశుపతాస్త్రాన్ని వరంగా పొందిన అర్జునుడిని సైతం, కృష్ణ, నా శరీరం వణుకుతున్నది, నాలుక పిడిచకడుతుంది, కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి, గాండీవం చేతి నుంచి జారిపోతున్నది అనేట్లుగా బలహీనుడిని చేసింది అతడి మనసే. ఉత్తర గోగ్రహణ సమయంలో అర్జునుడి వైపు ఒక్క ఉత్తర కుమారుడు మాత్రమే ఉండగా, కౌరవుల వైపున భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, దుర్యోధన, దుశ్శాసన, కర్ణాది కురువృద్ధులు, గురువృద్ధులు అందరూ ఉన్నారు. ఆనాడు ఆ వీరాది వీరునందరినీ ఒకే ఒక్క అస్త్రంతో మూర్ఛిల్ల చేసేంత గుండె ధైర్యాన్ని అర్జునుడికి ఇచ్చింది అతడి మనసే. సాగితే బండి, సాగకపోతే మొండి అనేది మనసుకున్న లక్షణం. అది ఉత్సాహంగా ఉన్నదా మనిషిని నక్షత్ర మండలం దాకా పెంచగలదు. పిరికితనం ముసిరిందా పాతాళలోకం దాకా కుంగదీయగలదు. మనిషిని గుడి గోపురంలాగా, గుడి గిరి శిఖరంలాగా నిటారుగా నిలబెట్టగలిగేది మనసే. కూకటి వేళ్లతో సహా కూలిపోయిన వృక్షంలాగా నేల మీద పడవేయగలది మనసే. పురాణాలను దాటి వర్తమానంలోకి వద్దాం. మనకందరికీ అనుభవంలో ఉన్న విషయమే. మన అబ్బాయి 10-11 సంవత్సరాల వాడు మన ఇంట్లో లేని సమయంలో సైకిల్ వేసుకుని బజారుకు వెళ్ళాడు. ఇంటికి రాగానే మనకు ఆ సంగతి తెలిసింది. అంతే, గుండెలో గుబులు మొదలు. బజారులోన బండ్ల రద్దీ ఎక్కువ. వీడా పసివాడు, బండిని జాగ్రత్తగా నడుపుతాడో లేదో, మనం జాగ్రత్తగా ఉన్నంత మాత్రాన సరిపోదాయే, అవతల బండివాడు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా, వాడు వీడి మీద పడితే బతుకంతా వైకల్యమే కదా. ఈ ఆలోచనలకు అంతు ఉండదు. ఆలోచిస్తున్నంతసేపు గుండె దడా దడా. గమ్మత్తు ఏమిటంటే ఇప్పటి వరకు మన పిల్లవాడికి జరిగిన ప్రమాదం ఏమీ లేదు. ఆ ప్రమాదాలన్నీ మన మనసులోనే, మన ఊహలలోనే జరిగి మనకు నరకాన్ని చూపిస్తాయి. ఇంతలో మన మిత్రుడు వస్తాడు, విషయం తెలుసుకుంటాడు. అతడు తెలుసుకునేదాకా ఎందుకు, మనమే చెబుతాం. అతగాడు అంతా విని నవ్వుతాడు. ఒరే, మీ వాడు మా ఇంటికి వచ్చాడురా, మా వాడితో ఆడుకుంటున్నాడు అని చెబుతాడు. ఇప్పుడు చూడండి, మన ఆవేదన అంతా ఆకర్షణలో అదృశ్యం.
ఒక రాత్రి వేళ మనం ఆదమర్చి గాఢంగా నిద్రపోతున్నాం. పెద్ద పాము ఒకటే మన పొట్ట మీదుగా జరజరా పాకుతూ వెళ్ళిపోయింది. మనకు కించిత్తైనా భయం కలిగిందా? లేదు. మరో రోజున బల్లిపిల్ల ఒకటి టప్పుమని మన ఒడిలో పడ్డది. చూశాం. ఏమైంది? గుండె అదిరిపోయింది. పాము మన మీదగా వెళితే ప్రశాంతంగా నిద్ర పట్టడమేమిటి? బల్లిపిల్ల మీద పడితే గుండె అదరడమేమిటి? అంటే పాము సంగతి మన మనసుకు తెలియదు, బల్లి సంగతి తెలిసింది. ఇదే తేడా. మన మనసు ఇంద్రజాలికుడి సంచి. అందులో ఉండని వస్తువు ఉండదు, ఉండని విషయమంటూ ఉండదు. భయము, ధైర్యము, దిగులు, ఆనందము, ఆందోళన, ప్రశాంతత, ఆశ, తృప్తి, అది ఇది ఏమిటి అన్నీ ఆ సంచిలోనే ఉంటాయి. హాయిగా నిద్రపోతుంటాయి. దేన్ని మేల్కొలిపితే అది మేల్కొని మనకు దుఃఖాన్ని ఆనందాన్ని కలిగిస్తుంటుంది. మనమందరము ఈ విషయాన్ని తెలుసుకొని మనసులోని అవలక్షణాలన్నింటినీ జోకొట్టి నిద్రపుచ్చుదాం. ఆనందాన్ని, ధైర్యాన్ని, సంతృప్తిని మేల్కొల్పుదాం, బయటకు తీద్దాం, వాటి తాలూకు ఆనందాన్ని అనుభవిద్దాం, ఆ అనుభూతులను ఇతరులకు పంచిపెడదాం. అప్పుడు మన మనసు మనకు ఒక వరమే అవుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్, శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.